ఈరోజు మేము ధర్నా చేయనా చేయనీక ఇక్కడ కలెక్టరేట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మాకు ఉండే డిమాండ్ ఒకటే, ఎన్టీ ఎవరైతే ఎన్టీఆర్ గారి పైన విమర్శ చేసినారో ఎమ్మెల్యే గారిని టీడీపీ పార్టీ వెంటనే సస్పెండ్ చేయాలి. చంద్రబాబు గారు, లోకేష్ గారు దీనిపైన దృష్టి పెట్టి పార్టీకి నష్టం కలిగించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు నెక్స్ట్ పునరావృతం కాకుండా, పార్టీకి చెడ్డ పేరు కాకుండా రాకుండా ఇటువంటి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినటువంటి వెంకటేశ్వరరావు గారిని వెంటనే సస్పెండ్ చేసి ఆయనకు రాజకీయాల్లో కొనసాగే అర్హత లేదు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు నెక్స్ట్ భవిష్యత్తులో రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు ఇలాంటి వాళ్ళని చూసి ఏం నేర్చుకోవాలి? కాబట్టి దీనిపైన వెంటనే సీఎం గారు మరియు లోకేష్ గారు స్పందించి వారిని సస్పెండ్ చేయాలి అని నా నేను కోరుతున్నాను. పార్టీ ఎన్టీఆర్ అభిమానులు వేరు కాదు. పార్టీ ఎప్పుడైనా ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ అభిమానులు ఎప్పుడైనా పార్టీతోనే ఉంటారు. వీళ్ళను వేరు చేసి ఇది ఏదో అంతర్గత కుట్రగా మేము భావిస్తున్నాము. కాబట్టి వెంటనే వెంకటేశ్వరరావు గారి పైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే next state wide N T R fans తలపెట్టినటువంటి కార్యక్రమాలకు అతను బాధ్యులు అవుతారు. నా పేరు సురేష్ గౌడ్, ఎన్టీఆర్ ఫ్యాన్స్, కర్నూలు.